హాయ్, హలో, నమస్తే. Welcome to Itihasa Vedam channel. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూసేయండి. భూమి లోతుల్లో, పర్వతాలలో మన పురాతన కాలం నుంచి నిలిచిన అద్భుత ఆలయాలు, వీటి నిర్మాణ శైలి, శిల్పకళలు శాస్త్రవేత్తలకే ఆశ్చర్యం కలిగించేలా ఉన్నాయి. ఇవి ఎలా నిర్మించబడ్డాయి? ప్రాచీన ఇంజనీరింగ్ అద్భుతాలు ఏమిటి? ఈరోజు మనం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే కొన్ని అద్భుత గుహల గుళ్ళ గురించి తెలుసుకుందాం. మొదటగా ఎల్లోరా గుహల ఆలయం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన రాతి కట్టడాల్లో ఒకటి. మొత్తం ఒకే పర్వతాన్ని చెక్కి చేసిన అద్భుతమైన నిర్మాణం. ముప్పై నాలుగు గుహల గుళ్ళు. వీటిలో హిందూ, బౌద్ధ, జైన ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా కైలాసనాథ మందిరం. ఇది ఓ భారీ పర్వతాన్ని ఒకే రాతిగా చెక్కి నిర్మించిన అద్భుత ఆలయం. ఈ ఆలయం ఎలా నిర్మించారో ఇప్పటికీ అర్థం కాలేదు. అజంతా గుహలు యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడిన అద్భుతమైన గుహల గుళ్ళు. ముఖ్యంగా బౌద్ధ కళా సంపదకు ప్రాచీన కేంద్రం. రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ గుహల్లో నాట్యం, బౌద్ధ బోధనలు, దేవతా శిల్పాలను చెక్కారు. ముఖ్యంగా గుహల లోపల కాంతి లేకపోయినా అక్కడి కళలు ఎలా క్షీణించలేదో శాస్త్రవేత్తలకు పెద్ద ప్రశ్న. నెక్స్ట్ బదామి గుహల గుళ్ళు ఆరవ శతాబ్దంలో చాళుక్య రాజుల కాలంలో నిర్మించబడ్డాయి. మొత్తం నాలుగు గుహలు. వీటిలో హిందూ మరియు జైన దేవాలయాలు ఉన్నాయి. ఈ గుహల గోడలపై ఉన్న శిల్పాలు వినాయకుడు, మహావిష్ణువు, శివుడు. వీటిని చూడగానే విభిన్న కళావైభవం కనిపిస్తుంది. పురాతన కాలంలో ఎలాంటి టెక్నాలజీ లేకుండా ఇలా భారీ రాతి గుహల్ని చెక్కడం ఎలా సాధ్యమైంది? నెక్స్ట్ ఘరపురి గుహలు ముంబై దగ్గర గగనచుంబి పర్వతాల మధ్య ఉన్న గుహా దేవాలయం. ఇక్కడి త్రిమూర్తి శిల్పం ఇరవై అడుగుల ఎత్తున్న శివుడి మూడు ముఖాలు. దీనిని చూడగానే ఆశ్చర్యం కలుగుతుంది. యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడిన ప్రాచీన ఆలయం ఇది. ఉండవల్లి గుహలు మన ఆంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి అద్భుత గుహల గుళ్ళు ఉన్నాయి. ఈ గుహ ఆలయం విజయవాడ సమీపంలో ఉంది. నాలుగు అంతస్తులుగా ఉన్న ఈ గుహలో ఒక భారీ విష్ణుమూర్తి శిల్పం ఉంది. ఏడవ శతాబ్ద కాలంలో రాతిని చెక్కి నిర్మించారు ఈ ఆలయం. ఇవన్నీ మన పురాతన భారతదేశ నిర్మాణ కళకు అద్భుత ఉదాహరణలు. ఈ గుహల గుళ్ళు కేవలం భక్తికి కేంద్రాలు మాత్రమే కాదు, శాస్త్ర జ్ఞానానికి, కళా వైభవానికి పెద్ద నిదర్శనాలు. ఇవి ఇప్పటికీ శాస్త్రవేత్తలకి పెద్ద ప్రశ్నగా ఉన్నాయి. అప్పట్లో ఎలాంటి ఆధునిక సాధనాలు లేకుండా ఇంతటి అద్భుత గుహల గుళ్ళు ఎలా నిర్మించగలిగారు?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పురాణాలు, చరిత్ర, దేవాలయాల విశేషాలు తెలుసుకోవాలంటే ఇతిహాస వేదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.